ఆదికాండము మొదటి అధ్యాయము, ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. ఆదికాండము మొదటి అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వానిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వానిని సృజించెను. దేవుని సృష్టి అద్భుతము, తర్వాత చక్కగా, తర్వాత తన స్వరూపములో, తర్వాత తన రూపములో, తన స్వరూపములో నరుని సృజించాడు. దేవుని స్వరూపమందు వానిని సృజించాడు, స్త్రీని గాను పురుషుని గాను వానిని సృజించెను. ఆయన సృష్టిలో లోపము లేదు, ఆయన సృష్టిలో లోపము లేదు. ఒక సత్యం చెప్తాను, చాలామంది విమర్శించే సత్యం ఇది. విమర్శిస్తారు ఏమిటంటే ఏంటంటే పాపి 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 అంటారు క్రైస్తవులు. అంటే మానవుని ఎవరు తయారు చేశారు? ఇప్పుడు మానవుడు పాపి అంటే ఎవరు తప్పు అయిపోతుంది? ఫస్ట్ సృజించినోడు తప్పు అయిపోతుంది. మరి పాపిగా ఎందుకు దేవుడు సృష్టించాలా? పాపిగా ఎందుకు దేవుడు మనిషిని తయారు చేయాలి? అది దేవుడు తప్పు కదా అంటే అని అంటున్నారన్నమాట. క్రైస్తవులు పాపి పాపి అంటారు, మానవుని సృష్టే పాపి అంటారు, జన్మే పాప అంటారు. అది తప్పు. ఎందుకంటే సృష్టే పాప అయితే దేవుడు తప్పు చేసినట్టు కదా. ఆ దేవుడు అంత పాపి కింద సృష్టించాలా మనిషిని? సత్యం ఏమిటంటే మనిషి జన్మ అనగా సృష్టించబడినప్పుడు పాపిగా సృష్టించబడలేదు. మనిషి పాపి కాదు, పాపి కాదు. బైబిల్ చెప్తుంది. దేవుడు చక్కగా సృష్టించాడు, మంచిగా సృష్టించాడు, తర్వాత అద్భుతంగా సృష్టించాడు. అలా రాయబడింది, తన పోలిక చొప్పున తన స్వరూపం సృష్టించాడు. అంత గొప్పగా. సరే, ముందు దాన్ని రెండు విభజిస్తాను. మంచిగా సృష్టించాడు, శక్తివంతంగా సృష్టించాడు అంటే ఆది మానవుడి పేరు ఏం పేరు? ఆదాం. ఆదాము అవ్వ వాళ్ళిద్దరూ, ముఖ్యంగా ఆదాము గురించి చూస్తే జీవము గల ప్రతిదానికి ఆదామే పేరు పెట్టాడంట. జీవము గల ప్రతిదానికి ఆదాము పేరు పెట్టాడు. అంటే ఇంత ఇంత క్రీచర్ అంటే ఇంత సృష్టికి ఆదామే పేరు పెట్టాడంటే ఆ క్రియేషన్కు ఆలోచించండి, ఎంత జ్ఞాని ఏంటాడు, ఎంత జ్ఞానంతో సృష్టించాడు. చూడండి, సింహం చూస్తే సింహం యొక్క స్వభావం అర్థమవుతుంది, పులి చూస్తే పులి స్వభావం అర్థమవుతుంది, పిల్లి చూస్తే పిల్లి స్వభావం. అంటే ఆ స్వభావాన్ని పెట్టి పెట్టాడు అనమాట. ఎంత జ్ఞానము అంటే అద్భుతంగా దేవుడు సృష్టించాడు మనిషిని. మంచి జ్ఞానం ఇచ్చాడు, మంచి తెలివితేటలు ఇచ్చాడు, మంచి అధికారం ఇచ్చాడు, అద్భుతంగా సృష్టించాడు మనిషిని. మొదటిది. ఇప్పుడు దాంట్లో రెండో భాగానికి వస్తాం. ఇరవై ఎనిమిదో వచనం, తర్వాత వచనం ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిది చదవండి.
ఆది కాండం ఒకటి ఇరవై ఎనిమిది ఏమంటాడు? సృష్టించి ఏం చేశాడు? ఆ
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపర్చుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
ఈ భూమండలాన్ని ఏలడానికి సృష్టించాడు మనిషిని. ఈరోజు మనిషి ఒక చవటలాగా, దద్దమ్మలాగా, చేతగానోళ్ళలాగా ఎలా తినాలో అర్థం కావట్లేదు, ఎలా బతకాలో అర్థం కావట్లేదు, ఎలా ఉండాలో అర్థం కావట్లేదు. సోదరుడా సహోదరి, నిన్ను సృష్టించిన సృష్టి నువ్వు ఆలోచిస్తే you are very more powerful than anything in the creation. You are very powerful. అంతే. నీవు అలా ఏడుస్తున్నావు, అలా బాధపడుతూ, ఎవరైనా సరే, నువ్వు ఎవరైనా సరే, నీ చదువు, నీ గోత్రం, నీ కులం అనవసరం అంతే. Any human being, every human being is most powerful being, most powerful creation on the earth. అర్థమవుతుందండి? వెరీ శక్తివంతమైన వాడవ మనం. నేను చెప్పడం కాదు, బైబిల్ చెప్తుంది. కాబట్టి ఎందుకు అంటున్నాను అంటే, మొదటగా ఇరవై ఏడు వచ్చిన ఆది కాండం ఒకటి ఇరవై ఏడు చదవండి.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీ
ఆ నీవు నేను ఎలా సృష్టించబడ్డాము? నరుడు దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించెను, దేవుని స్వరూపమందు నరుని సృజించారు.
స్వరూప
అంటే దైవ స్వరూపం. మనం ఎవరమండి? దైవ స్వరూపం. ఏమిటి దైవ స్వరూపము? ఆది కాండం ఒకటో అధ్యాయం రెండవ వచనం చదవండి త్వరగా. ఆది కాండం ఒకటి రెండు.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
ఆ
చీకటి అగాధ జలం పైన కమ్మియుండెను.
ఆ
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
ఆ దేవుని ఆత్మ, దేవుని ఆత్మ. కాబట్టి ఇక్కడ రాయబడింది ఎవరు దేవుడు అంటే దేవుడు ఆత్మ. కాబట్టి దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. కాబట్టి దైవ స్వరూపం అంటే దేవుని స్వరూపం ఏమిటి? దేవుని స్వరూపం ఏమిటి? ఇప్పుడు దేవుడు ఎవరు మనం చదివాము. దేవుడు ఎవరు? యోహాను సువార్త రెండవ నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యోహాను నాలుగు ఇరవై నాలుగు చాలండి.
దేవుడు ఆత్మ గనుక
మళ్ళీ చదవండి.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను అనెను.
ఎవరు దేవుడు చెప్పండి? బైబిల్ చెప్తుంది దేవుడు ఆత్మగనుక, గాడ్ is spirit. దేవుడు ఆత్మ, దేవుడు ఆత్మ. కాబట్టి దేవుడు ఆత్మ గనుక, కాబట్టి దేవుడు తన స్వరూపములు సృష్టించాడు. అంటే సోదరుడ సహోదరు, నీలో నాలో దైవ ఆత్మ ఉంది. మానవుడు ఎందుకు శక్తివంతమైన వాడు అంటే ఓన్లీ వన్ రీజన్. మిగతా క్రీచర్కు, మిగతా సృష్టికి మానవునికి ఉన్న ఒకే తేడా ఏమిటంటే, మనకంటే మూడు వందల యాభై సంవత్సరాలు ఉన్న జూలోకి వెళ్ళండి, ఇది మూడు వందల యాభై సంవత్సరాల జంతువు అంటారు. Three hundred fifty years. మనకు యాభై అయితే అన్నీ ఊడిపోతుంటాయి, ఏ పాట ఆ పాట. వంద వస్తే ఇంకేం లేదు, ఇంకా అంత.
మూడు వందల యాభై ఏళ్ళు కూడా మంచి బలమైనవి ఉన్నాయి జంతువులు, అవి గొప్పవి కావు. ఎందుకని? శక్తివంతమైన ఏనుగులు ఉన్నాయి, బలమైన ఉన్నాయి, సముద్రంలో తిమింగలాలు ఉన్నాయి. ఇవన్నిటికంటే మానవుడు శక్తివంతమైన వాడు. ఎందుకంటే మనిషి ఆత్మై ఉన్నాడు. దేవుడు ఆత్మ, మనిషి ఆత్మ. అందుకోసమనే దేవుడు తన స్వరూపములో తన పోలిక చొప్పున మనిషిని సృష్టించాడు. ఎంత పవర్ఫుల్ అండి. నీవు నేను ఎంత శక్తివంతమైన వారు. నీవు నేనే కాదు, అడక్కదినే భిక్షగాడు కూడా, ప్రతి హ్యూమన్ బీయింగ్. అర్థమవుతుంది? క్రైస్తవుడే కాదు, క్రైస్తవేత్తరుడు కాదు, అందరూ వాళ్ళు వాళ్ళు విలయంలో అందరూ మనం ఒకటే. కాబట్టి దేవుడు శక్తివంతమైన వాడిగా మనిషిని సృష్టించాడు. అలానే తన రూపంలో సృష్టించాడు. ఆత్మజీవి మనము, ఆత్మను కలిగి ఉన్నాము. గొప్పగా అద్భుతంగా సృష్టించాడు. మనిషి జన్మతః పాపి కాదు. క్రియేషన్లో దేవుడు తప్పుగా సృష్టించలేదు మనిషిని, తప్పుగా సృష్టించలేదు, పర్ఫెక్ట్ సృష్టించాడు.